ప్రతి సంవత్సరం రథసప్తమి రోజున ఇక్కడైతే బ్రహ్మాండంగా వేడుకలు అయితే జరుగుతాయండి. రథోత్సవం రథసప్తమి రోజు అయితే అయింది. ఇది నేననమాట. ఎలా ఉన్నాను చెప్పండి, ఒక లైక్ అయితే వేయండి తప్పకుండా. రథోత్సవం దగ్గర చాలామంది యువకులు అయితే ఫొటోస్ దిగుతారు. శ్రీ గుండ్రంగా స్వామి దేవాలయం, ఇది సింహద్వారం అండి. గరుడ స్తంభం. ఇంకా లోపలికి వెళ్తున్న సమయంలోనే పల్లకి అనమాట. ఇక్కడ టెంకాయనైతే కొట్టాను. చాలా బాగుంటుంది ప్రశాంతంగా. సో నేనైతే లోపలికి వెళ్తున్నాను స్వామివారిని దర్శించుకోవడానికి. ఇది ఉండి గోవింద Srinivasa Govinda Srinivasa Govinda అని ఉంది గోడలపైన అయితే చూడొచ్చు మీరు, మీకు కనిపిస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఇక్కడ కూడా కొలువై ఉన్నది. సో గుడి లోపల అనుమతి అయితే లేదు, అందుకే ఎక్కువగా తీయలేదు. ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేస్తున్నారు, అన్నదానం కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.